నానో ఫార్మింగ్ అంటే ఏమిటి? నానో ఫార్మింగ్ అంటే వ్యవసాయంలో పంట ఉత్పత్తి, నేల ఆరోగ్యం మరియు వనరుల నిర్వహణను మెరుగుపరచడానికి నానోటెక్నాలజీని ఉపయోగించడం. ఇది సాంప్రదాయ వ్యవసాయ పద్ధతుల కంటే మరింత సమర్థవంతమైన మరియు స్థిరమైన పద్ధతులను సృష్టించడమే దీని లక్ష్యం. నానో ఫార్మింగ్లో ఉపయోగించే ముఖ్య సాంకేతికతలు: పోషకాల పంపిణీకి నానో పార్టికల్స్. మొక్కలకు పోషకాలను, పురుగు మందులను మరింత ఖచ్చితంగా మరియు సమర్థవంతంగా అందించడానికి నానోస్కేల్ పార్టికల్స్ ఉపయోగించబడతాయి. దీనివల్ల పోషకాలు వీక్ కావడం తగ్గుతుంది మరియు పర్యావరణ కాలుష్యం తగ్గుతుంది. నానో సెన్సార్లు మరియు నానో బయోసెన్సార్లు. నేల మరియు మొక్కల ఆరోగ్యంలో ఎప్పటికప్పుడు పర్యవేక్షించడానికి ఈ చిన్న సెన్సార్లను ఉపయోగిస్తారు. నేలలోని తేమ, pH స్థాయిలు మరియు పోషకాల లోపాలను ఇవి గుర్తిస్తాయి. నానోబయోసెన్సార్లు మొక్కల వ్యాధులను, తెగుళ్లను కూడా త్వరగా గుర్తించగలవు. నానో కాటలిస్ట్ వీటిని నేల నాణ్యతను పెంచడానికి మరియు హానికరమైన పదార్థాలను విచ్ఛిన్నం చేయడానికి ఉపయోగిస్తారు. నానో ఫార్మింగ్ యొక్క ప్రయోజన: దిగుబడి మరియు నాణ్యత పెరుగుదల. నానోటెక్నాలజీ వల్ల పంటలకు పోషకాలు సమర్థవంతంగా అందడం మరియు వ్యాధుల నుండి రక్షణ పెరగడం వల్ల దిగుబడి మరియు నాణ్యత మెరుగుపడతాయి. వనరుల వాడకం తగ్గింపు. ఈ పద్ధతిలో రసాయన ఎరువులు, పురుగు మందులు మరియు నీటి వాడకం తగ్గుతుంది. తెగుళ్ళు మరియు వ్యాధుల నివారణ. నానోసెన్సార్లు మరియు నానో పార్టికల్స్ సహాయంతో వ్యాధులను, తెగుళ్లను త్వరగా గుర్తించి వాటిని నియంత్రించవచ్చు. మెరుగైన పర్యావరణ స్థిరత్వం. తక్కువ రసాయనాల వాడకం వల్ల నేల మరియు నీటి కాలుష్యం తగ్గుతుంది. సవాళ్లు మరియు నష్టాలు. ప్రయోజనాలు ఉన్నప్పటికీ నానో ఫార్మింగ్ కు కొన్ని సవాళ్లు కూడా ఉన్నాయి. పర్యావరణ సమస్యలు. నానో పార్టికల్స్ నేల, నీటిలో చేరితే పర్యావరణానికి ఎలాంటి దీర్ఘకాలిక ప్రభావాలు ఉంటాయో ఇంకా పూర్తిగా తెలియదు. ఆరోగ్యపరమైన ప్రమాదాలు. మనుషులు మరియు జంతువులపై నానో పార్టికల్స్ ప్రభావంపై ఇంకా పరిశోధనలు జరగాల్సి ఉంది. అధిక ఖర్చు. ప్రస్తుతం ఈ సాంకేతికత చాలా ఖరీదైనది కాబట్టి చిన్న రైతులు దీన్ని ఉపయోగించడం కష్టం. నియంత్రణల కొరత. ఈ రంగం కొత్తది కాబట్టి ప్రభుత్వ నియంత్రణలు మరియు భద్రతా ప్రమాణాలు ఇంకా అభివృద్ధి చెందలేదు.